జై ఇండియా, జై జై ఇండియా, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై ఇండియా, జై జై ఇండియా, జై ఇండియా, జై జై ఇండియా, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై బోలో భారత్ మాతా కి భారత్ మాతా కి జై, జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా.
పట్టణంలో చర్ల యువత ఆధ్వర్యంలో పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్రదాడిని నిరసిస్తూ చర్ల యూత్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సెంటర్ నుంచి పాతచర్ల గాంధీబొమ్మ సెంటర్ వరకు క్యాండిల్ నిర్వహించడం జరిగింది. చర్ల యువత ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనల్లో ము- ముందుంటామని చెప్పి మరోసారి నిరూపించారు. ఇంత సహకరించిన యువత అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి చర్యలకి భారత్ ఎప్పటికి కూడా వెనకడుగు వేయదు. ఇటువంటి చే పిరికి పంద చర్యల్ని పాకిస్తాన్ మానుకోవాలని కోరుకుంటున్నాము.
కాశ్మీర్లో అక్కడికి ఎంతో మంది వెళ్తూ ఉంటారు. అలాగనే అన్ని రాష్ట్రాల నుంచి, నలుమూల నుంచి చాలా మంది వెళ్ళారు. ఆ ఇరవై ఆరు మంది చనిపోయిన దాంట్లో మన తెలుగు వాళ్ళు ఇద్దరు ఉండటం చాలా బాధాకరం. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అందులో ఇరవై ఆరు మందిలో తెలుగు వారు కూడా ఇద్దరు ఉన్నారు. మనం అందరం కూడా ఇలాంటి కార్యక్రమాల్లో ముందుండాలి. ఎందుకంటే అక్కడ జరిగిన ఎన్కౌంటరు చాలా పెద్దది. ఇది మన దేశానికి కూడా చాలా అవమానకరమైంది. కాబట్టి పాకిస్తాన్ ఇలాంటి పిరికిపారి చర్యలు మానుకొని ఉంటే మంచిదని కోరుకుంటున్నాను.
జై ఇండియా, జై జై ఇండియా, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై బోలో భారత్ మాతా కి భారత్ మాతా కి జై, జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా, జై జై ఇండియా, జై ఇండియా, జై జై ఇండియా, భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి జై ఇండియా, జై ఇండియా, జై జై ఇండియా, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై ఇండియా, జై ఇండియా, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై.